హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో టేస్టీగా ఉండే పాతకాలం నాటి మునక్కాయ endumamsamcurry తయారీ విధానం ఎలాగో ఈరోజు మనం వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఈ కర్రీ తయారీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండల్ని హీట్ చేసి ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే బాగా సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని మనం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు మనకి సాఫ్ట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి 4 మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకొని ఈ టైంలోనే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని మనం యాడ్ చేసుకొని టమాటాల్ని మనం మెత్తగా సాఫ్ట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు ముందుగా వేసుకోవటం వల్ల టమాటా అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా మనకి టమాటా అంతా బాగా మెత్తగా తయారైన తర్వాత కట్ చేసుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. తరువాత అరగంట సేపు వాష్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి డ్రై మటన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. మునక్కాయలు డ్రై మటన్ని ఒకేసారి మనం యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల వరకు కలుపుకుంటూ మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి మునక్కాయలు అనేది కొంచెం మెత్తబడతాయండి. తర్వాత ఈ టైంలో 2 టీ స్పూన్ల వరకు కారపొడిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. కారపొడిని యాడ్ చేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకొని ఈ టైంలోనే మన రుచికి సరిపడా చింతపండు పులుసుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని అలాగే 2 కప్పుల వరకు వాటర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టుకొని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత కర్రీ మనకి బాగా దగ్గర పడుతుందండి. ఇలా మనకి కర్రీ బాగా ప్రిపేర్ అయిన తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి 1.5 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మనం బాగా కలిపి 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద మనం బాగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్టీగా కమ్మగా ఉండే drymutton munakkayaCurry తయారైపోయింది. ఈ కర్రీ వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్స్ చేయండి. Thank you for watching.